కుందేలును కాపాడిన పావురాలు. ఒక అడవిలో ఒక కుందేలు పిల్ల ఉండేది. అది చాలా మంచిది. చేతనైనంత వరకు ఇతరులకు సహాయపడటమే గాని ఎప్పుడూ ఎవరి గురించి చెడుగా ఆలోచించేది కాదు. ఒకసారి ఒక మేక అనారోగ్యంతో తిండి లేక పడి ఉంటే కుందేలు దాని దగ్గరకు వెళ్ళి,
బాధపడకు మిత్రమా, నేను నీకు మేత తెచ్చిస్తాను
అని చెప్పి గడ్డిని ఈడ్చుకుని వచ్చి దానికి బోలెడు మేత వేసింది. ఆ మేతను ఎంతో తృప్తిగా తిన్నది మేక
నీకు ఆరోగ్యం కుదుటపడే వరకు నేనే ఆహారం తెస్తాను, నీవేం దిగులు చెందవద్దు
అని ధైర్యం కూడా చెప్పింది. ఇంకోసారి గాడిద కాలిలో ముళ్ళు గుచ్చుకుని అది నడవలేక అవస్థలు పడుతూ ఉంటే,
నీవు కాసేపు కదలకుండా బాధను ఓర్చుకో, నేను నెమ్మదిగా తీసేస్తాను
అని ఆ కుందేలు తన పదునైన దంతాలతో గాడిద కాలులో గుచ్చుకున్న ముళ్ళును తీసేసింది. ఆ తర్వాత గాడిద హాయిగా నడుచుకుంటూ వెళ్ళిపోయింది. మరొకసారి ఒక కాకి రెక్కలకు దెబ్బ తగిలి నేల మీద పడిపోగా కుందేలు వెళ్లి ఆకులు తెచ్చి పసరు పిండి గాయానికి రాసి అది తగ్గే వరకు సపర్యలు చేసింది
ఇక నీవు మునుపటిలా ఆనందంగా ఎగరగలవు
అని సాగనంపింది. అలా ఆ కుందేలు పిల్ల తన కళ్ల ముందు ఎవరైనా ఆపదలో ఉంటే చాలు క్షణం కూడా ఆలోచించకుండా సహాయం చేసేది. ఆ తర్వాత ఒకనాడు రెండు వేటకుక్కలు కుందేలును తరమసాగాయి. కుందేలు ప్రాణభయంతో తనను తాను రక్షించుకునేందుకు పరుగులు పెట్టసాగింది. ఇంతలో మేక కనిపించడంతో,
నేను ఆపదలో ఉన్నాను, నన్ను రక్షించు మిత్రమా
అని అడిగింది.
ఇప్పుడు కుదరదు, నాకు చాలా పనుంది.
అని వెళ్ళిపోయింది మేక. వేటకుక్కలు వెంబడిస్తుండడంతో పరుగులు పెడుతున్న కుందేలుకు తర్వాత గాడిద కనిపించింది.
మిత్రమా, ఆ కుక్కల బారి నుండి నన్ను కాపాడవా
అని అభ్యర్థించింది.
అమ్మో, నేనిప్పుడు చాలా బరువులు మోయాలి.
అని తన దారిన తాను వెళ్ళిపోయింది గాడిద. బండ మీద కూర్చుని ఇదంతా గమనించిన కాకి అయితే తన వైపుకే వస్తున్న కుందేలు పిల్లను చూసి,
అమ్మా, అది ఇటే వస్తుంది
అనుకుని తనెక్కడ సహాయం చేయవలసి వస్తుందోనని ముందే గాలిలోకి ఎగిరిపోయింది. పాపం ఆ కుందేలు పిల్లకు అలా తన నుంచి సాయం పొందిన వారెవ్వరూ సహాయపడలేదు. అయితే ఆకాశంలో ఎగురుకుంటూ వెళుతున్న జంట పావురాలు ఆపదలో ఉన్న కుందేలును గమనించాయి. ఏ మాత్రం ఆలస్యం చేయకుండా అవి రెండు చెట్టుపైన ఖాళీగా ఉన్న గూడును తమ భుజాలపై వేసుకుని వేగంగా కుందేలు దగ్గర వాలి గూడుపైకి వచ్చేయమని అరిచాయి.
వెంటనే గూడు మీదకి ఎగిరి కూర్చున్న కుందేలును వేటకుక్కల బారి నుండి రక్షించి ఎగురుకుంటూ దూరంగా తీసుకుని వెళ్లి దింపాయి. తనను కాపాడిన ఆ జంట పావురాలకు చాలా కృతజ్ఞతలు తెలుపుకుందా కుందేలు. ఈ ఘటనతో ఇతరులకు సహాయం చేయడమే కాదు, సహాయం పొందిన వాళ్ళు అవసరములో ఆదుకుంటారా లేదా అనేది గమనించడమూ అవసరమే అన్న సత్యాన్ని గ్రహించింది ఆ కుందేలు పిల్ల. ఈ కథలో నీతి ఏమిటంటే, ఆపదలో ఆదుకునేవారే నిజమైన మిత్రులు. మూర్ఖుడితో స్నేహం. ఒకసారి ఒక నగల వర్తకుడు పట్నానికి వెళ్లి వ్యాపారం చేసి నగలు అమ్మగా వచ్చిన ధనం మిగిలిన నగలనంతా ఒక మూటగా కట్టుకుని ఇంటి ముఖం పట్టాడు. తన ఊరికి చేరుకోవాలంటే మధ్యలో కొంత అటవీ ప్రాంతం ఉంటుంది. అతడు అడవిదారిలో ఒంటరిగా నడుచుకుంటూ వస్తుండగా మార్గమధ్యలో అతనికొక బాటసారి కలిశాడు. అయ్యా, తమరు ఎక్కడికి వెళుతున్నారు అని అడిగాడు బాటసారి. రామాపురం అని బదులిచ్చాడు వర్తకుడు. అరే, నేను అక్కడికే వెళుతున్నాను. మనిద్దరం ఇలా మాట్లాడుకుంటూ వెళ్తుంటే కాలమే తెలియదు అని మాటలు కలిపాడు. అలా చాలా దూరం వాళ్ళిద్దరూ కబుర్లు చెప్పుకుంటూ నడవడంతో స్నేహితులు కూడా అయిపోయారు. వాళ్ళిద్దరూ అడవిలో నడుస్తుండగానే బాగా పొద్దుపోయింది. అసలే అడవిదారి, ఇంకా ముందుకు వెళితే దొంగలు మీద పడతారేమోననే భయంతో వాళ్ళిద్దరూ ఆ రాత్రికి అక్కడే ఉండాలని అనుకున్నారు. దగ్గరలోనే ఒక చిన్న ఇల్లు కనిపించడంతో అందులో పడుకుందామని నిశ్చయించుకున్నారు. వ్యాపారి తన దగ్గర చాలా విలువగల డబ్బు నగల మూట ఉంది గనుక లోపల పడుకున్నాడు. బాటసారి మాత్రం చల్లగాలికి ఆరుబయటే హాయిగా పడుకున్నాడు. మధ్యరాత్రిలో ఇద్దరు దొంగలు ఆ ఇంటి ఆవరణలోకి వచ్చారు. వాళ్ళు దోచుకున్న సొమ్మునంతా పంచుకుంటున్నారు. వాటాలు సరిగ్గా తెగకపోవడంతో వాదులాడుకోవడం మొదలుపెట్టారు. దగ్గరలోనే పడుకున్న బాటసారికి వారి మాటలు చికాకు తెప్పించి చప్పుడు చేయవద్దని కేకలేశాడు. నోరు మూసుకోరా దరిద్రుడా అని తిట్టాడొక దొంగ. ఏమయ్యోయ్, నేనేం దరిద్రుని కాను. కావాలంటే చూడు, నా దగ్గర ఒక వరహా కూడా ఉంది అన్నాడు బాటసారి ఆ వరహాని చూపిస్తూ. దొంగలు ఆ వరహా లాక్కొని పరీక్షించసాగారు. అదేం సత్తునానం కాదయ్యా, మీకేమైనా సందేహంగా ఉంటే లోపల ఒంటరిగా పడుకున్న నగల వర్తకుని అడగండి అన్నాడా మూర్ఖుడైన బాటసారి. అంతే, దొంగలు లోపలకు చొరబడి ఆ వర్తకుడి దగ్గర ఉన్న చాలా విలువైన మూటను కూడా దోచుకుని వెళ్ళిపోయారు. ఆ బాటసారి మూర్ఖత్వం కారణంగా సొమ్ము పోగొట్టుకోవడంతో వర్తకుడు లబోదిబోమని ఏడవసాగాడు. ఈ కథలో నీతి ఏమిటంటే, మూర్ఖుడితో స్నేహం ప్రమాదకరం. తెలివితో మంత్రి అయిన కుందేలు.
అనగనగా ఒక అడవికి రాజు సింహం. అది తన మంత్రిగా ఇంతకు ముందు నుంచి కొనసాగుతూ వస్తున్న నక్కనే ఏకగ్రీవం చేయాలా లేక మరెవరికైనా పోటీ చేసే ఉద్దేశం ఉందా అని అడవంతా దండోరా వేయించింది. తెలివితేటలలో నక్కతో పోటీ పడేవారు ఎవరు ఉంటారు? అందుకే ఎవ్వరూ ముందుకు రాలేదు. కానీ ఒక కుందేలు మాత్రం నక్కతో పోటీ పడడానికి నెమ్మదిగా ముందుకు వచ్చింది. దాన్ని చూసి ఎగతాళిగా నవ్వి నక్క ఇలా అంది.
ఏంటి, నువ్వు నాతో పోటీ పడతావా? చూడడానికి వేలేడంత లేవు. నీకు అసలు బుర్ర ఎక్కడుంది? ఆ బుర్రలో తెలివితేటలు ఎక్కడున్నాయి?
నక్కబావా, నేనెలాగో పోటీలో నెగ్గలేనని తెలుసు. కానీ నీలాంటి తెలివైన వాడి చేతుల్లో ఓడిపోయినా ఈ అడవిలో నాకంటూ ఒక గుర్తింపు ఉంటుంది కదా, ఏమంటావు?
ఆ మాట అన్నా బాగుంది. చిన్నదానివి కాబట్టి అవకాశం నీకే ఇస్తున్నాను. ఇంతకీ ఏ పోటీ పెట్టుకుందామో నీవే చెప్పు.
అదిగో నదికి అవతలి ఒడ్డున మామిడి చెట్టు ఉంది కదా, అక్కడకు వెళ్ళి ఎవరైతే మామిడి పండు తెస్తారో వారే విజేత.
అమ్మో, నది నిండా మొసళ్ళు ఉన్నాయి. నీటిలో కాలు పెట్టగానే అమాంతం లోనికి ఈడ్చుకుని పోతాయి. ఇక ప్రాణాలే పోయాక మంత్రి పదవి ఉంటే అంత, ఉడితే అంత. ఆ పని నేనే కాదు, ఎవ్వరూ చేయలేరు.
మృగరాజా, అవతలి ఒడ్డుకు నేను వెళ్ళి ఆ మామిడి పండును తెస్తాను
అని నెమ్మదిగా నది దగ్గరకు నడిచింది. నక్క అయితే ఆ కుందేలుకు పిచ్చి పట్టిందేమోనని అనుకుంది. నది దగ్గర నిలబడి మొసళ్లను బయటకు రమ్మంటూ కేకేసింది కుందేలు. నీటి మీద తేలిన మొసళ్ళన్నీ తలపైకెత్తి చూశాయి.
మిత్రులారా, మీకో శుభవార్త చెప్పాలని వచ్చాను
ముందు విషయమేంటో చెప్పు.
అన్నది ఒక మొసలి. అప్పటికే ఒక ఉపాయాన్ని ఆలోచించి పెట్టుకున్న కుందేలు ఇలా అన్నది.
ఈ అడవిని పాలిస్తున్న రాజుగారు జంతువులన్నింటికీ విందును ఏర్పాటు చేసి మంచి మంచి బహుమతులు ఇద్దామనుకుంటున్నారు. అడవిలో ఎన్ని జంతువులున్నాయో లెక్క పెట్టిస్తున్నారు. మిమ్మల్ని లెక్కబెట్టే పనిని నాకు అప్పగించారు. నన్ను చంపకుండా ఉంటానంటే మీరెందరో లెక్కబెట్టి రాజుగారికి చెబుతాను.
మొసళ్ళన్నీ కాసేపు చర్చించుకుని తమ సందేహాన్ని ఇలా వ్యక్తం చేశాయి.
సరే కాని మమ్మల్ని నీవు ఎలా లెక్క పెట్టగలవు?
మీరంతా ఒకరి పక్కన ఒకరు నిలబడండి. నేను మీ వీపుల మించి దూకుతూ లెక్క పెడతా.
కుందేలు చెప్పినట్టే మొసళ్ళన్నీ వరుసగా నిలబడ్డాయి. లెక్కిస్తున్నట్టు చకచకా వాటి మీద నుంచి దూకుతూ అవతలి ఒడ్డుకు చేరుకుంది కుందేలు. వెంటనే చెట్టు క్రింద పడి ఉన్న మామిడి పండును తీసుకుని తిరిగి మొసళ్లతో ఇలా అంది.
మిత్రులారా, మీరెందరో లెక్క తెలియక అవస్థపడుతున్నాను. మరొక్కసారి వరుసగా నిల్చుంటే ఈసారి సరిగ్గా లెక్క పెట్టుకుంటాను.
మళ్లీ వరుసగా నిలబడ్డాయి మొసళ్ళు. వాటిపై నుంచి మళ్లీ వేగంగా దూకుతూ యువతలి ఒడ్డుకు చేరుకుంది కుందేలు. పోటీలో నెగ్గడంతో కుందేలు అడవికి మంత్రి అయింది. గర్వంతో విర్రవీగి ఇంతకు ముందు కుందేలును చులకన చేసి మాట్లాడినందుకు నక్క క్షమాపణ కోరింది. ఈ కథలో నీతేమిటంటే తెలివితేటలతో దేన్నైనా సాధించవచ్చు. కప్ప తెలివితేటలు.
ఒకానొక అడవిలో సాధు జంతువులు మాత్రమే ఉండేవి. అవి అన్నీ కలిసిమెలిసి ఎంతో ఆనందంగా జీవించేవి. ఎవరికి ఏ కష్టం వచ్చినా అన్నీ పాలు పంచుకునేవి. సంతోషకరమైన విషయం అయితే ఎగిరి గంతులు వేసేవి. అలాంటి ఆ అడవిలోకి ఒకనాడు కొత్తగా ఒక పులి, ఒక సింహం వచ్చి చేరాయి. వాటి రాకను గమనించిన జంతువులైతే భయంతో అక్కడి నుండి పరుగులు తీశాయి. ఆ జంతువులను చూసి తమకిక ఆహారానికి లోటే ఉండదని, తమ పంట పండిందని పులి సింహం చాలా ముచ్చటపడ్డాయి. అయితే కొద్దిసేపటికే ఆ అడవికి రాజుగా ఎవరుండాలన్న విషయంలో ఆ రెండింటి మధ్య వాదన మొదలైంది.
నేను మృగరాజును కాబట్టి ఈ అడవికి నేనే రాజునవ్వాలి.
అంది సింహం.
నేను పులిరాజును కనుక ఈ అడవికి రాజయ్యే అర్హత నాకే ఉంది.
అని సమాధానం ఇచ్చింది పులి. వాటి మధ్య మొదలైన వాదన కాస్త గొడవగా మారింది. కాస్త దూరంలో గుంపుగా చేరిన జంతువులన్నీ పులి సింహం పడుతున్న గొడవను చూసి ఎవరు రాజైతేనే తమకు మాత్రం దినదిన గండమేనని కన్నీళ్లు పెట్టుకున్నాయి. ఇదంతా గమనిస్తున్న ఒక చిన్న కప్ప జంతువుల పరిస్థితిని చూసి జాలిపడింది. అలాంటి వాటికి మేలు చేస్తేనే జన్మ ధన్యమవుతుందని అనుకుంది. ధైర్యంగా అది గెంతుకుంటూ వెళ్లి సింహానికి పులికి మధ్య చేరి ఇలా అన్నది.
మీ వాదన విన్నాను. పందెం వేసుకుని ఎవరు విజేతో తేల్చుకోండి. గెలిచిన వారే రాజవుతారు. రాజు తినగా మిగిలింది ఏదైనా ఉంటే అది రెండో వాడు తినాలి. అంతేగాని సమ ఉజ్జీ గల మీరిద్దరూ గొడవ పడడం దేనికి?
పులి సింహానికి కప్ప ఇచ్చిన సలహా నచ్చింది. పందెం ఏమిటో నిర్ణయించే బాధ్యతను కూడా దానికే అప్పగించాయి.
అయితే జాగ్రత్తగా వినండి. మీ ఇద్దరిలో ముందుగా ఎవరు నన్ను ముట్టుకుంటారో వారే విజేత.
అని వేగంగా గెంతుకుంటూ వెళ్ళిపోయింది. పులి సింహాలు ఎవరికి వారుగా ఆ అడవికి తామే రాజు కావాలన్న లక్ష్యంతో దాని వెనుకే వేగంగా పరుగుతీశాయి. తెలివిగల కప్ప తిన్నగా అడవిలో ఊబి ఉండే ప్రాంతం వైపు వెళ్లసాగింది. పులికి సింహానికి అడవి కొత్త కదా. కప్పను పట్టుకోవాలన్న ధ్యాసలోనే అవి పరిగెడుతూ పరిగెడుతూ వెళ్లి ఊబిలో చిక్కుకున్నాయి. జంతువులన్నీ చూస్తుండగానే అవి రెండూ ఊబిలో నెమ్మదిగా కూరుకుపోసాగాయి. తమకు వచ్చిన పెద్ద ఆపదను తప్పించిన చిన్న కప్పకు జంతువులన్నీ ఎంతగానో కృతజ్ఞతలు తెలుపుకున్నాయి. ఆ తర్వాత మళ్లీ అడవంతా మునిపటిలా సంతోషంతో నిండిపోయింది. ఈ కథలో నీతి ఏమిటంటే, చిన్నపాటి తెలివితో పెద్ద ఆపద నుండి కూడా గట్టెక్కవచ్చు.